తో 20 మంది ఎమ్మెల్యేలు ఢిల్లీలో ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది
అంటే కవిత బెయిల్ పిటిషన్ మీద ఉంది సార్, మరి అదే విచారణ ఉంది.
కాదు కేసు బెయిల్ పిటిషన్ అంటే మరి కవితకి కనుక బెయిల్ వస్తే అందరు కలిసి 20 మంది ఎమ్మెల్యేలు అందరు కలిసి గ్రాండ్గా రిసీవ్ చేసుకొని తీసుకొద్దామని చెప్పని వెళ్ళారా, లేక ఏమైనా ఇంకా పొలిటికల్ ఈక్వేషన్స్ ఏమైనా జరుగుతున్నాయా?
దాంతోపాటు రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఏమైనా జరుగుద్ది అంటారా?
అలా అయ్యుండకపోవచ్చు, కానీ ఇంకేదో జరుగుతూ ఉండి ఉండొచ్చు. అట్లాగే ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి అంశం అదే కర్ణాటకలో జరిగినటువంటి స్కాముకు సంబంధించి దాని మీద ఏమైనా ఢిల్లీలో ఒక పెద్ద వివాదం చేసి Telangana లో వీటికి సంబంధించినటువంటి అన్ని లింక్స్ ఉన్నాయి అనేటువంటి ఎస్టాబ్లిష్ చేయడానికి ఏమైనా ప్రయత్నం జరుగుతుందా? ఏదో జరుగుతుంది, ఏదో లేకుండా అయితే ఇంతమంది వెళ్ళి ఢిల్లీలో ఉండరు. మరి ఏం జరుగుతుంది? ఒకసారి సుధాకర్ ఉన్నట్టున్నాడు.
Yes.
Sudhakar,
Sir good evening sir.
Good evening. ఏం జరుగుతుంది మరి? మొత్తానికి ఢిల్లీ వేదికగా ఏదో జరుగుతుంది. మరి పాపం కవిత రేపు బెయిల్ వస్తుంది, అందరు కలిసి రిసీవ్ చేసుకొని తీసుకొద్దాము, వెళ్ళేటప్పుడు ఎవరూ లేము, మధ్యలో వెళ్ళి ఎవరు కలవలేకపోయాం కాబట్టి వచ్చేటప్పుడు ఘనంగా తీసుకొద్దామని వెళ్ళుంటారా, లేక కర్ణాటకలో జరిగినటువంటి స్కాముకు సంబంధించినటువంటి దాన్ని వివాదం అక్కడ చేస్తే బాగుంటుంది అనే దానికోసం వెళ్ళుంటారా? అంటే వివాదం చేస్తే ఆ స్కాముకు సంబంధించి బీజేపీకి తాళాలు అప్పచెప్పటం, బీజేపీకి తాళాలు అప్పచెప్తే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కొంచెం టైట్ చేయడానికి ఉపయోగపడుతుంది, దాని ద్వారా వీళ్ళు కొంత సేవ్ అవటానికి ఉపయోగపడుతుంది అనేటువంటి రాజకీయపరమైనటువంటి వ్యూహాలకు ఏమైనా పదును పెట్టారా ఏంటి?
Sir, Delhi వేదికగా బీఆర్ఎస్ కొంత హంగామా చేయాలనుకుంటుంది, ఇది అయితే వాస్తవం. ఒకవేళ కల్వకుంట్ల కవిత రేపు సుప్రీంకోర్టులో జరిగే విచారణలో ఆమెకు బెయిల్ వస్తే ఆమెకి ఘనంగా స్వాగతం పలికేందుకు సుమారు 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్తున్నారు, కేటీఆర్, హరీష్ రావు నేతృత్వంలో. దాంతోపాటు ముఖ్యమైన నాయకులందరూ వెళ్తున్నారు కాబట్టి ఆమెకి ఘనంగా స్వాగతం పలికి 5 నెలలుగా ఆమె జైల్లో ఉంది కాబట్టి ఆమెను కొంత ఆత్మస్థైర్యం నింపడం కోసం ఒకటి ఉపయోగపడుతుంది అనేది ఒకటి ఉంది సార్. ఒకవేళ బెయిల్ రాకుంటే నిరసన కార్యక్రమం చేపట్టడంతో పాటు కర్ణాటకలో ఏదైతుందో వాల్మీకి అనే ఒక స్కామ్ ఏదైతుందో ఆ స్కామ్ Telangana కు లింక్ ఉందనేది ఒక చర్చ జరుగుతుంది. లింక్ ఉండడానికి కారణం సిద్ధరామయ్య మంత్రివర్గంలో ఉన్న ఒక మంత్రి చెప్పారు, వాల్మీకి సంబంధించిన స్కామ్ లో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగిస్తే Telangana లో కూడా ముఖ్యమంత్రి మార్పు తథ్యం, Telangana లో కూడా ముఖ్యమంత్రి మార్పు జరగాల్సి ఉంటుంది అంటూ సిద్ధరామయ్య మంత్రివర్గంలో ఒక మంత్రి వ్యాఖ్యానించారు. దానిపైన కేటీఆర్ వాళ్ళు స్పందించారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు సుమారు 150 కోట్ల రూపాయలు కర్ణాటక నుంచి Telangana రాష్ట్రానికి వచ్చాయి. Telangana రాష్ట్రంలోని ముఖ్యమైన నాయకుల ఖాతాల్లోకి నేరుగా వచ్చాయి. ఆ డబ్బులతోనే Telangana లో పార్లమెంట్ ఎన్నికలను జరిపారనేది ఆయన చేస్తున్న ఆరోపణ. అందులో V6 కూడా ఆయన లాగారు. V6 ఖాతాలోకి 4.5 కోట్లు జమ అయ్యాయంటే ఆయన ఆరోపించారు. ఆ ఆరోపణలకు వివేక్ కూడా స్పందించారు. కర్ణాటకలో ముఖ్యంగా బెంగళూరులో V6 అనే ఒక సంస్థ ఉంది, ఆ ఖాతాలోకి వెళ్ళాయి కానీ ఇక్కడున్న V6 ఖాతా కాదు అది. దీన్ని కేటీఆర్ తెలుసుకోవాలి, తెలుసుకోకుండా అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారంటూ వివేక్ కూడా స్పందించారు. దీనిని జాతీయ స్థాయిలో ఫోకస్ చేసి లేకుంటే జాతీయ స్థాయిలో ఆ స్కామ్ని వెలుగులోకి తీసుకురావడానికి బీఆర్ఎస్ ఏమైనా ప్రయత్నిస్తుందా? రాహుల్ గాంధీ స్పందించాలంటూ ఇప్పటికే కేటీఆర్ స్పష్టం చేశారు కాబట్టి రాహుల్ గాంధీ పైన ఏమైనా బాణం ఎక్కువ పెడతారనేది ఒకటి చర్చ అయితే జరుగుతుంది సార్. అందులో భాగంగానే దీనికి కొంత రాజకీయంగా దీనికి ప్రాధాన్యత చర్చనీయాంశం అవుతుంది. కల్వకుంట్ల కవిత 5 నెలలుగా ఆమె జైల్లో ఉన్నారు. కేసీఆర్ ఇప్పటి వరకు వెళ్ళి ఆమెను కలవలేదు. ఆమె ఆరోగ్యం క్షీణిస్తుంది, 11 కేజీలు తగ్గింది. ఎయిమ్స్ వైద్యులు ఆమెకు చికిత్సను అందించారు. ఇటీవలనే ఆమె గైనిక్ ఇష్యూతో బాధపడుతుంది. అయినప్పటికీ కేసీఆర్ ఒక తండ్రిగా ఉంది, వెళ్ళలేదని ఒక చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. కాబట్టి హరీష్ రావు, కేటీఆర్, అదేవిధంగా కేసీఆర్ సతీమణి శోభతో పాటు మిగతా వాళ్ళందరూ వెళ్ళి కవితను కలిశారు. కానీ కేసీఆర్ వెళ్ళి కలవలేదు. ఈ బాధ ఇటు కేసీఆర్ లో ఉంది, అటు కల్వకుంట్ల కవితలో ఉంది. ఉన్న కారణంగా ఆమెను ఏమైనా బాధ నుండి కొంత సంతృప్తి పరిచేందుకు బీఆర్ఎస్ బలగం అంతా ఢిల్లీలో మోహరిస్తుందా అనేది ఒకటి చూడాల్సి ఉంటుంది సార్. కల్వకుంట్ల కవిత కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇప్పటికే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కి, మనీష్ సిసోడియాకి బెయిల్ మంజూరు అయ్యింది. అదేవిధంగా కేటీఆర్ కూడా ఇటీవల చెప్తూ వస్తున్నారు, కల్వకుంట్ల కవితకు త్వరలోనే బెయిల్ వస్తుంది, బెయిల్ మంజూరు అవుతుంది. ఒక మహిళా ప్రజాప్రతినిధిని 5 నెలలకు పైగా జైల్లో ఉంచారు, ఇది ఎంతవరకు సమంజసం అంటూ చెప్తూ వస్తున్నారు. కాబట్టి బెయిల్ మంజూరు అయితే ఆమెను ఘనంగా సత్కరించడమా, లేకుంటే స్వాగతం పలకడమా, లేకుంటే బెయిల్ రాకుండా నిరసన చేపట్టడంతో పాటు వాల్మీకి సంబంధించిన స్కామ్ ను పూర్తిగా జాతీయ స్థాయిలో ఆ స్కామ్ ను వెలుగులోకి తీసుకురావడానికి అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. ఢిల్లీ కేంద్రంగా బీఆర్ఎస్ కొంత మంత్రాంగం జరుపుతుంది. ఆ మంత్రాంగం ఏమై ఉంటుంది, ఎటు వెళ్తుంది అనే ఒక చర్చ కూడా ఉంది. కాబట్టి చాలా అనేక చర్చలకైతే బీఆర్ఎస్ నేతృత్వంలోని 20 మందికి పైగా ఎమ్మెల్యేలు, ముఖ్యమైన నాయకులు ఢిల్లీ వెళ్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి అనేక చర్చలు అయితే జరుగుతున్నాయి.
ఓకే. సరే సుధాకర్, మరి చూద్దాం, ఒక నిమిషం లైన్లో ఉండండి. అట్లా శ్రీకాంత్ కూడా ఉన్నాడు. శ్రీకాంత్,
Sir good evening
ఏంటి మరి సిట్టు, సిఐడి, ఈడీ మూడు కూడా Hyderabad లో దాడులు నిర్వహించినాయా?
sir. అది
వీటికి సంబంధించిన రైడ్స్ జరిగినాయా? మరి కేటీఆర్ అన్నట్లుగా మరి నిజంగా రైడ్స్ జరిగితే మరి ఎట్లా బయటికి ఎందుకు రాలేదు? మరి ఎందుకు దీన్ని మీడియా హడావుడి చేయలేదు? మరి కేటీఆర్ మరి అయ్యుండొచ్చో మరి, లేకపోతే ఆయన అనున్నాడు కదా. ఒకసారి కేటీఆర్ గారు బయట ఉన్నట్లుంది కదా, ఒకసారి ప్లే చేయండి.
కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తుంది. గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్ అకౌంట్ల నుంచి అక్రమంగా 180 కోట్ల రూపాయలు దారి మళ్ళినాయి. అందులో Hyderabad లోని 9 బ్యాంక్ అకౌంట్లకి 45 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. దీని మీద ఎంక్వైరీ మొదలు కాగానే వాల్మీకి కార్పొరేషన్ అకౌంట్ సూపరింటెండెంట్ ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు. బ్యాంక్ అధికారులతో సహా 11 మందిని ఈడీ అరెస్ట్ చేసింది. కర్ణాటక నుండి మన తెలంగాణకు అక్రమంగా ఈ డబ్బు ఏ అకౌంట్లలోకి వచ్చింది?
రైట్. ఏంటి శ్రీకాంత్, ఏంటి ఇది మొత్తానికి ఇది మరొక కొత్త ట్విస్ట్లు ఏంటి?
అవును సార్, అది వాల్మీకి అదేదో స్కామ్ ఉంది సార్ కర్ణాటకకు సంబంధించి. అది అక్కడ ఇప్పుడు వివాదంగా ఉంది, అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా ఉంది. దీనిపైన అక్కడ వివాదం జరుగుతుంది సార్. అయితే దీనికి తెలంగాణకు లింక్ ఉంది, అయినా కానీ ఈడీ ఎందుకు మౌనంగా ఉన్నది అనేది కేటీఆర్ క్వశ్చన్ చేశారు. అయితే ఇక్కడ అక్కడ ఏర్పాటు చేసిన సిట్ కావచ్చు, సిఐడి కావచ్చు, అదేవిధంగా ఈడీ కూడా ఇక్కడ ఏదైతే లావాదేవీలు జరిగాయో 9 సంబంధించి వీటికి ట్రాన్స్ఫర్ అయ్యే అమౌంట్ ఆ సంబంధించి అక్కడికి వచ్చి విచారణ చేశారు, వెళ్ళారు. కానీ ఎందుకు ప్రభుత్వం దాన్ని బయటికి రాకుండా చేసింది, మీడియా మేనేజ్మెంట్ ఎందుకు చేసింది, బయటికి ఎందుకు రానివ్వలేదు అనేది ఆయన క్వశ్చన్ రేజ్ చేశారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఇప్పుడు ప్రభుత్వం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే V6 media ఉంది, దీన్ని ఎవరు అని చెప్పి ఆ కేటీఆర్ ట్వీట్ చేస్తూ వస్తున్నారు, నిన్న మాట్లాడారు. అయితే కొద్దిసేపటి క్రితం V6 దానికి సంబంధించినటువంటి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ అయితే సెక్రటరియట్లో మాట్లాడారు సార్ మీడియాతోటి. ఆ V6 business solutions అనేది నాకు కాదు, ఎవరో పెట్టుకున్నారు, అది V6 అనే పేరు మీద ఉన్నాయని నా పేరు మీద ఉన్నట్టు కాదు అని చెప్పి ఆయన క్లారిటీ ఇచ్చారు సార్. ఆ కేటీఆర్ అవగాహన పెంచుకోవాలి, అన్నీ ఇట్లా ముడిపెట్టడం సరికాదని చెప్పి ఆయన ఇటు కేసీఆర్ను కేటీఆర్ను ఇద్దరిని తూర్పారు పట్టిన పరిస్థితి అయితే కనిపించింది సార్. దీనికి ఇక్కడ ఈడీ వచ్చింది, సిఐడి వచ్చింది, సిట్ వచ్చింది, ఇవి ఎందుకు రాలేదనేది ఇప్పటికీ సస్పెన్స్గా అయితే ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది సార్. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇటు కేటీఆర్ కలిసి ఇప్పటికే ఢిల్లీలో ఉన్నారు. అయితే ఈ అంశంపై ఈడీని కూడా అంటే కాంగ్రెస్ను ఇరుకున పెట్టేందుకు ఇటు అటు కర్ణాటకలో కావచ్చు, ఇటు Telangana లో కావచ్చు, ఈడీని కలిసి ఏమన్నా ఫిర్యాదు చేస్తారా అనేది కూడా చర్చ జరుగుతుంది సార్ ఈ అంశాలపైన.
ఓకే ఓకే
ఎందుకంటే మన ఫస్ట్ నుంచి చూస్తున్నాం సార్, బీజేపీ సొంతంగా కాకుండా తన ఏదైతే వెపన్ ఉంటుందో బీఆర్ఎస్ మేడ భుజం పైన పెట్టి కాంగ్రెస్ను కొట్టాలనే ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే కవిత బెయిల్ విషయం కావచ్చు, పలుమార్లు జరిగిన రహస్య ఒప్పందాలు కావచ్చు అని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి పలుమార్లు చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఓకే
ఇది ఏమైనా జరగవచ్చు, ఏమైనా నెక్స్ట్ పరిణామాలను చూడొచ్చు సార్.
చూద్దాం. ఓకే శ్రీకాంత్. సుధాకర్,
సార్
ఏంటి వాల్మీకి స్కామ్ని ఢిల్లీలో పంచాయతీ పెట్టడం ద్వారా బీజేపీకి అవకాశం కల్పించాలనా? బీజేపీకి అవకాశం కల్పిస్తే ఇక్కడ కాంగ్రెస్ని కొంచెం వాళ్ళ వైపు రాకుండా కొంత నియంత్రించవచ్చు కాంగ్రెస్ని అని చెప్పని బీఆర్ఎస్ ఏమైనా సేఫ్ గేమ్ ఆడుతుందా ఏంటి?
బీఆర్ఎస్ కి ఇప్పుడు బీజేపీ మద్దతు ఖచ్చితంగా అవసరం సార్. చాలా విషయాలకు సంబంధించి ఒకటి కవిత బెయిల్ కావచ్చు, లేకుంటే ఇక్కడ జరుగుతున్న విచారణలు కావచ్చు, లేకుంటే మిగతా రాజకీయ అంశాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ మద్దతు అది ఏ రూపంలోనైనా కానీ భారతీయ జనతా పార్టీ మద్దతు అయితే అవసరం. ఆ మద్దతు కోసం బీఆర్ఎస్ అనేది గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తుంది. ఢిల్లీ వెళ్ళి అనేక సార్లు కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులతో చర్చలు జరిపారనేది కూడా ఇది వాస్తవం సార్. ఇదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా దూకుడుగా పోతున్నారు. ఆయన దూకుడు ఏ స్థాయిలో ఉందంటే ఇంతకుముందు మీరు చెప్పినారు కదా సార్, హైడ్రా సంబంధించి ఆయన Hydraa అనే ఒక తేనె తుట్టని కదిపారు.
Okay
ఆ తేనె తుట్టే అది ఎడిపోతుంది, ఏమైతుంది, గత 50 ఏళ్ళుగా జరిగిన ఒక వ్యవహారాన్ని దాన్ని కుకట్వేళ్లతో ఎగిరిస్తాను ఆయన మాట్లాడుతున్నారు. అది సాధ్యమా కాదు? అంత వేగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోతున్నారు కాబట్టి ఆయన ముందటి కాళ్ళకు కొంత బంధం వేయాలంటే ఇలాంటివి అవసరము. ఈ Valmiki అనే ఒక అధికారికంగా ఇటు వచ్చిన డబ్బులకు సంబంధించిన ఒక కేసును బయటకు తీసుకొచ్చినట్లయితే ఆ సిద్ధరామయ్య నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దానికి ఏమైనా చుట్టవచ్చా లేదా, అది బీజేపీ చేతికి ఒక ఆయుధాన్ని ఇచ్చినట్టే అవుతుంది.
okay
బీజేపీ అంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న జాతీయ దర్యాప్తు సంస్థలు ఈడీ కానీ లేకుంటే సిబిఐ కానీ ఏదైనా Telangana రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యి తెలంగాణ ప్రభుత్వం పైన, తెలంగాణ కాంగ్రెస్ నాయకుల పైన విచారణ చేయించినట్లయితే ఈ దూకుడుకు లేకుంటే ఈ వేగానికి కొంత అడ్డుకట్ట వేయించవచ్చని బీఆర్ఎస్ ఏమైనా అనుకుంటుందా?
okay
అందులో భాగంగానే బీజేపీకి సంబంధించి కొంత సమాచారాన్ని ఇవ్వడమో లేకుంటే బీజేపీకి సంబంధించి ఒక ఫిర్యాదుల రూపంలో అందించడం ఏమైనా చేస్తుందా అనే ఒక చర్చ అయితే జరుగుతుంది సార్.
ఓకే రైట్ సుధాకర్, లైన్లో ఉండండి. Thank you, thank you, thank you, thank you.
Right, thank you Vamsi గారు. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. Stay with us.